అందరికీ నమస్తే, నేను మీ కాజా హుసేన్. దయగల హృదయమే దైవ మందిరం. మరి స్పందించే ప్రతి హృదయంలోనూ దేవుడు కొలువై ఉంటాడని మనకు పెద్దలం చెప్పడం జరిగింది. ఈరోజు మనము జరిగినటువంటి ఒక యథార్థ సంఘటన గురించి ఈరోజు మాట్లాడుకోబోతున్నాము. కొన్ని రోజుల క్రితం బ్రెయిన్ డెడ్ అయినటువంటి పావని లత అవయవదానం చేసి చాలా గొప్ప కార్యం చేసింది. మరి ఈమె అవయవదానం చేయడం వల్ల కొన్ని 5-6 కుటుంబాలు మరి ఆ అవయవం తీసుకొని వాళ్ళు ఈరోజు వాళ్ళకి ఒక లైఫ్ దొరికిందంటే మరి అవయవదానం చేయడం వల్లే. మరి పావని లత గురించి మాట్లాడాల్సి వస్తే, పావని లత తెలంగాణలోని కొల్లాపూర్ సంబంధించినటువంటి నరసరావుపల్లె గ్రామానికి చెందినటువంటి వారు. వీరికి శ్రీనివాసరెడ్డి గారితో వివాహమైంది. తాను కూడా 3 సంవత్సరాల క్రితం కిడ్నీ ఫెయిల్ అయ్యి ఆయన కూడా చనిపోవడం జరిగింది. మరి పావని లత వాళ్ళది చాలా దిగువ మధ్యతరగతి కుటుంబం, చాలా వెనుకబడినటువంటి కుటుంబం. మరి వీరికి ఒక కుమార్తె ఉంది, ఆమెనే జ్యోత్స్న. మరి ఈ జ్యోత్స్న తల్లి తండ్రి ఇద్దరు చనిపోయారు. మరి ఈ ఒక్కరిగా మిగిలినటువంటి జ్యోత్స్నకి మరి స్పందించే హృదయం కలిగి ఉన్నటువంటి మనము అందరం కూడా సమాజంలో ప్రతి ఒక్కరు కూడా జ్యోత్స్నని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి సేవా తత్పరం గల వాళ్ళు, పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు, మీరందరూ కూడా మనం అందరం కూడా మనము జ్యోత్స్నకి సహాయం చేయాలి. ఎందుకంటే అవయవ దానం చేసినటువంటి పావని చాలా గొప్పగా చనిపోయినా కూడా ఈ రోజుకి బ్రతికి ఉంది. ఆ అవయవాలలో ఇప్పుడు ఈ రోజు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళలో ఆమె బ్రతికే ఉంది, చనిపోయినా కూడా బ్రతికి ఉంది. కాబట్టి మరి ఈ సహాయం కోల్పోయినటువంటి, ఈ కుటుంబాన్ని కోల్పోయినటువంటి జ్యోత్స్న కూడా మనతోనే ఉంది. మరి మనము సమాజంలో ఒకరమైనటువంటి మనము చేయి చేయి కలిపి మరి జ్యోత్స్నని బ్రతికించుకోవాల్సిన బాధ్యత, జ్యోత్స్నని చూసుకోవాల్సిన బాధ్యత సమాజంలో అందరి మీద ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు స్పందించి కనీసం ఒక 100 రూపాయలు, ఒక 100 రూపాయల నుంచి మీకు తోచినటువంటి ఎంతో సహాయం చేయడానికి రేపు సోమవారం మన వెల్దుర్తి ఓల్డ్ బస్ స్టాండ్ నందు అంబేద్కర్ విగ్రహం నందు మరి స్వచ్ఛంద సేవా సంస్థల ఆధ్వర్యంలో మరి ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ విచ్చేసి ఆ జ్యోత్స్న, ఆ 6 సంవత్సరాలటువంటి జ్యోత్స్న ఆ పాపని మనం అందరం కూడా చెయ్యి చెయ్యి కలిపి సహాయం చేయాలని మీ అందరికీ నేను సవినయంగా వేడుకుంటున్నాను. వెల్దుర్తి పాత బస్టాండ్ నందు అంబేద్కర్ విగ్రహం నందు రెడ్ క్రాస్ సొసైటీ మరియు స్వచ్ఛంద సేవా సంస్థల ఆధ్వర్యంలో మానవత్వం కలిగినటువంటి వాళ్ళు, సేవా తత్పరం కలిగినటువంటి వాళ్ళు, స్వచ్ఛంద సేవా సంస్థలు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి మరి జ్యోత్స్న ఉజ్వల భవిష్యత్తు కోసం ప్రతి ఒక్కరం సహాయం చేయాలని చెప్పి మేము సవినయంగా వేడుకుంటున్నాము. 90 టీవీ kranthikiranam తరపున మీ కాజా హుసేన్. ధన్యవాదాలు.